హలో అండి, నేను Mee vijayawada telugu ammaiనండి. బట్టల షాప్కి వెళ్తుండగా దారిలో ప్యారెట్స్ కనిపించాయండి. ధాన్యం బస్తాల మీద ధాన్యం తింటున్నాయండోయ్, చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చూస్తారని వీడియో తీశానండి. నేను చూపించే షాప్ అండి శ్రీ మావుళ్ళమ్మ టెక్స్టైల్స్, గణపవరం ప్రతాప్ గారి బట్టల షాప్ అండి. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారం చేస్తారండి ఈయన. కొడవలి రోడ్డు భీమవరం అండి ఈయనది. వీళ్ళ దగ్గర సిల్క్ అండ్ ఫ్యాన్సీ మరియు అన్ని రకముల డ్యామేజ్ చీరలు లభించునండి. ఎక్కువగా డ్యామేజ్ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. అలా అని ఎక్కువ ఎక్కువ డ్యామేజ్ ఉండదండి, చిన్న చిన్నవి కనీ కనిపించినట్టుగా ఉంటాయండి. అంతేకాదండి, నేను భీమవరం వచ్చిన దగ్గర నుంచి కూడా కొన్ని శారీస్ ప్రతాప్ గారి షాప్లోనే తీసుకుంటానండి. ఈయన వాట్సాప్లో స్టేటస్ పెడతారండి. ఆ స్టేటస్ చూసి మన ఆడవాళ్ళు ఊరుకోం కదండి, వెంటనే వచ్చేస్తామండి. ఏ మాత్రం మనం లేట్గా వచ్చామా శారీస్ అనేది ఉండవండి. అంత బాగుంటాయి ఆయన దగ్గర శారీస్, చాలా బాగుంటాయండి. ఈరోజు కూడా సేమ్ వాట్సాప్లో స్టేటస్ చూసే వచ్చానండి. కాటన్ శారీస్ బాగున్నాయి కదా అని చెప్పి వచ్చాను. అలాగే నాకు ఒక 4 శారీస్ నచ్చాయండి, తీసుకున్నాను వెంటనే. ఇక్కడ కొన్ని శారీస్ వచ్చి 350 నుంచి కొన్ని పడ్డాయి, కొన్ని వచ్చి 650, 600, 500 అలా ఆ రేట్లలో ఉంటాయండి. నేను ఒక 4 శారీస్ వచ్చేమో 350 రూపీస్వి తీసుకున్నాను. ఒక శారీ 600 రూపీస్ది తీసుకున్నానండి. నాకు బాగా నచ్చాయండి. ఒకవేళ మీరు కూడా భీమవరంలో కనుక ఉంటే మీకు నచ్చితే కనుక ఈ శారీస్ కావాలి అంటే కనుక వెళ్ళి తీసుకోండి. ఏంటి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయడం, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.